ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ మొక్కనే మనము పరికి పళ్ళ మొక్క అని అంటామండి. ఇందులో కాసేటటువంటి ఈ పళ్ళలో ఇదిగో ఇలా ఇలా కాస్తాయండి. ఈ పళ్ళు పండిన తర్వాత నల్లగా ఉంటాయి. ఆ పళ్ళు అదే ఇలా, ఇది కూడా రేగుపళ్ళు జాతికి చెందిన మొక్కే అండి. మనకు రేగిపళ్ళు, రేగి చెట్టు ఎలాగైతే ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. ఇదిగో చూడండి, ఇలా ఇలా ఉంటాయి పళ్ళు. పచ్చి పళ్ళు అయితే ఇలా ఉంటాయి, పచ్చి పళ్ళు ఇలా ఉంటాయి, పండిన పళ్ళు ఇలా ఉంటాయి. సో ఈ పళ్ళని మనము ఇంకా పండిన తర్వాత ఇంకా నల్లగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు మనము తింటారనమాట. ఇలా అయిన పళ్ళు చాలా పుల్ల పుల్లగా, ఇలా అయిన పళ్ళు చాలా పుల్ల పుల్లగా కమ్మగా అయితే ఉంటాయి. ఇంకా తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి పళ్ళు ఇవి. ఇప్పుడైతే మనం ఈ పండుని తిని ఎలా ఉందో ఏంటో టేస్ట్ చూసి చెప్పేద్దాం. ఈ చెట్టు పేరు పరికి పళ్ళు అంటారు. ఇదిగో కోసినటువంటి పరికి పళ్ళుని మనం తింటున్నా. చాలా అద్భుతంగా తీయగా అయితే ఉంది. ఈ పండుని పుల్ల పుల్లగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత తిన్న తర్వాత ఇలాంటి పిక్కలు అయితే వస్తాయి. ఈ పిక్కలు చాలా హార్డ్గా ఉంటాయి. వీటిని అయితే కింద పడేయాలన్నమాట. సో ఇలా పచ్చి పళ్ళు కూడా మనం తినచ్చు, బట్ కాకపోతే పచ్చి పళ్ళు కూడా మనం తినచ్చు, కాకపోతే ఇవి కాస్త వగరుగా ఉంటాయి. పండిన పళ్ళు అయితే తీయగా పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుందన్నమాట. ఇవైతే కొంచెం పుల్లగా అయితే ఉంటాయి. ఓకేనా?